అందరికీ నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ దిస్ ఇస్ డాక్టర్ ఆర్పి సుధా మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది ఏ రాసి వాళ్ళు ఏ రక్తం పెట్టుకోవాలి ఏ పరిహారాలు చేయాలి అనేది అందరికీ తెలిసిన విషయం మనకి తొమ్మిది గ్రహాలు ఉన్నాయి పన్నెండు రాసులు ఉన్నాయి మనం జనరల్గానే చెప్పుకోగలుగుతాము ఎందుకంటే ఎవరిదైనా వ్యక్తిగత జాతకం చూసినప్పుడు దాంట్లో దశా విశేషాలు లగ్నం ఇంకా ఏంటంటే సుదర్శన చక్రం అని కూడా మనం చూస్తూ ఉంటాం అనమాట సో పీరియడ్ కూడా చూస్తూ ఉంటాము ఇదైతే మనం జనరల్గా చెప్తున్నాము సో పరిహారాలు ప్లస్ ఏంటంటే ఒక్కొక్క రాశికి ఒక్కొక్క అధిపతి ఉంటారనమాట సో దాన్ని బట్టి మనం చెప్పడం జరుగుతుంది అదొకటి కాకుండా ఒక్కొక్క రాశిలో నక్షత్రాలు ఉంటాయి నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయని అందరికీ తెలుసు సో ఒక్కొక్క రాశిలో తొమ్మిది పాదాలు అంటే ఒక్క నక్షత్రం నాలుగు పాదాల కింద మనం పరిగణించి ఉండమన్నమాట సో నూట ఎనిమిది ఉంటాయి అన్నమాట పాదాలు సో ఒక్కొక్క దాంట్లో తొమ్మిది ఉంటాయి మనకి తెలిసిన ఒక విషయం సో ఏంటంటే మనకి నక్షత్రం పట్టి జాతిరత్నాలు అవన్నీ వస్తాయి అలాగే దశా విశేషాలను పట్టి కూడా మనకి జాతిరత్నాలు అనేవి వస్తాయి అలాగే ఏంటంటే బర్త్ స్టార్ అంతేంటి నక్షత్రం పట్టి నాట్ ఓన్లీ దట్ మనకి రాసి పట్టి అనేది కూడా మనకి జాతిరత్నాలు అలాగే పరిహారాలు అనేవి వస్తాయి నేను ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే అన్ని జనరల్గా చెప్తున్నాను సో ఎవరైనా జాతకం పరిశీలించుకున్న తర్వాత ఒక జాతిరత్నం అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట అదొకటి కాకుండాను మనం ఎప్పటికైనా సరే సర్టిఫైడ్ జెమ్స్ వేసుకోవడం అనేది చాలా మంచిది ఎందుకు సర్టిఫైడ్ జమ్స్ వేయాలి అంటే మనకి తెలుసు జెమ్స్ అనేవి జాతి రత్నాలు అనేవి మనకి భూమిలోంచి వస్తాయి దాంట్లో కల్మషం కూడా ఉంటుంది సో దానికి కట్ ఎలా ఉంది క్లారిటీ ఎలా ఉంది దాని వెయిట్ ఎంత ఇవన్నీ చూసుకుని ఇవ్వడం అనేది జరుగుతుంది సర్టిఫైడ్ జమాలజీస్ దగ్గరికి వెళ్ళి చేసి తీసుకోవడం అనేది మంచిది ఎందుకంటే జాతిరత్నాలు ఎక్కడో లోతులో ఉన్న వాళ్ళని కూడా పైకి అన్నమాట అంత పవర్ ఉంది జాతిరత్నాల్లో రెమిడియల్ మెషర్స్లో ఎస్పెషలీ మన వేదిక అస్ట్రాలజీలో రెమెడియల్ మెషర్స్లో అంత పవర్ ఉంటుందన్నమాట అది కరెక్ట్ అయిన జాతిరత్నం వేసుకుంటేనే అది కరెక్ట్గా ఏంటంటే మీ లైఫ్కి సెట్ అవుతుంది సక్సెస్ అనేది సాధిస్తారు అదొకటి కాకుండాను ఏ వేల్కి వేసుకోవాలి ఎలా వేసుకోవాలి ఏ మెటల్లో వేసుకోవాలి అనేది కూడా చెప్పడం జరుగుతుందనమాట సో మనకి పన్నెండు రాసులు ఉన్నాయి దాని వారిగానే మనం మాట్లాడు ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది సింహరాశి వాళ్ళ గురించి సింహరాశికి అధిపత్యమో మనకి తెలుసు సూర్య గ్రహం అన్ని గ్రహాలు సూర్యుని చుట్టే తిరుగుతూ ఉంటాయి ఆయనే మెయిన్ అని మనకి తెలుసు అనమాట సోలార్ సిస్టమ్ అని కూడా అంటూ ఉంటాము సో వీళ్ళు కూడా ఏంటంటే పైకొద్దాం బాగా షైన్ అవుదాం అనుకునే ఒక రాశి కింద మనం పరిగణిస్తాము చాలా బాగా పైకి వస్తారు అలాగే పాలిటిక్స్లో వాళ్ళు పాలిటిక్స్ అంటే మక్కువ వాళ్ళని కూడా చెప్తూ ఉంటాము వీళ్ళు చేయవలసిన పరిహారాలు అంటే సూర్యగ్రహానికి అర్ఘ్యం ఇవ్వడం అలాగే సండే సండే అలాగే ఏంటంటే మనం ఆదిత్య హృదయం చదువుకోవడం ఎప్పుడు చెప్తూ ఉంటాము అలాగే సింధూరం పెట్టుకోవడం కూడా మెయిన్ గా చెప్తూ ఉంటాం అన్నమాట ఈ గ్రహానికి అంటే సూర్యగ్రహానికి ఎప్పుడు మనం చెప్పేది ఏంటంటే కెంపులు అంటే జాతి రత్నాలు చెప్తున్నాను అన్నమాట కెంపులు కెంపులు కూడా మనం ఏంటంటే పసిడిలోనే ఎక్కువ వేసుకోమంటాము అది కూడా త్రీ క్యారెట్స్ పైన వేసుకోవడం అనేది మంచిదనమాట ఏదైనా సరే జాతక రీత్యా ఏ మనం ఎప్పటికైనా జాతక రీత్యా ఒక జాతిరత్నం ఇవ్వడం అనేది జరుగుతుంది సో తప్పక జాతకం పరిశీలించిన తర్వాత వేసుకోవడం మంచిది మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది రాహుకేతువుల గురించి కేతువులకి కూడా మనం ఎప్పుడైనా ఏంటంటే మనం అని చెప్తాం జాతిరత్నాలు అంటే తొమ్మిది స్టోన్స్ అని కూడా చెప్తాం నవ నవధాన్యాలు చెప్తాం నవ జెమ్స్ అంటే తొమ్మిది జెమ్స్ కూడా మనం చెప్తూ ఉంటాం అన్నమాట సో తప్పక రాహుకి రాహు అంటే మనకి ఈ కాలంలో రాహు దశ వచ్చినప్పుడు కానీ రాహు మంచి పొజిషన్లో ఉన్నప్పుడు కానీ బ్యాలెన్స్ చేయడానికి మనం ఎప్పటికైనా జాతిరత్నం ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట రాహుకి జాతిరత్నం ఏంటంటే గోమేదికం గోమేధికం అంటే లైట్ కలర్లో ఉంటుంది బ్రౌనిష్ కలర్ ఎల్లోయిష్ కలర్లో ఉంటుంది అనమాట రెండు కలయిక మరీ డార్క్కి వెళ్ళొద్దని చెప్తాం అది కూడా ఏంటంటే ఎక్కువ సిల్వర్లోనే వేసుకోమని అనమాట ఏ వేలికి వేసుకోవాలి ఏ చేతికి వేసుకోవాలి అనేది చెప్పడం జరుగుతుంది అలాగే ఏంటంటే రాహుకి మన పరిహారాలు చేయాలి అంటే రాహు జపం చేసుకోవడం అలాగే రాహు కేతు పూజలు కంటిన్యూస్గా చేసుకోవడం మంచిది రాహుకి అధిపతి మనం ఎక్కువ మనం చెప్పేది దుర్గాదేవి చెప్పుకుంటాం అనమాట సో దుర్గాదేవిని నిత్యం కొలవడం అనేది కూడా చాలా మంచిది సో ఇవన్నీ చేసుకుంటూ ఉంటే కొంతవరకు రాహు బ్లెస్సింగ్స్ ఉంటుంది ఎందుకంటే ఈ కాలంలో అందరూ అందరూ అనుకునేది ఏంటంటే కట్ మన రిపీట్ ఈ కాలంలో మనకి నీచ దశలు వస్తేనే మనకి ఏంటంటే డబ్బు సంపాదించడం ఎక్కువ అవుతుంది అండ్ ఆల్సో రాహు ఏంటంటే మనం ఎక్కువ ఫారిన్ ట్రావెల్కి ఫారిన్ కంట్రీ నుంచి డబ్బులు తెచ్చుకోవడానికి ఆ బయట దేశంలో మనకి సంపాదించుకోవడానికి ఎక్కువ సంపద రావడానికి చెప్పుకుంటూ ఉంటాము సో గోమేతికం వేసుకుంటే వీళ్ళకి ప్లస్ పాయింటే అవుతుంది అనమాట సో ఇదంతా ఏంటంటే జాతక రీత్యా మనం చెప్పడం జరుగుతుంది జాతకం పరిశీలించిన తర్వాతే వేసుకోవడం అనేది మంచిది మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది గ్రహం గురించి కేతు కూడా ఏంటంటే వైడూరియం మనం చెప్పుకుంటూ ఉంటాం వైడూరియం అంటే ఏంటి అంటే క్యాట్స్ అని కూడా అంటూ ఉంటాం అనమాట స్టోన్ చా చూడ్డానికి చాలా బాగుంటుంది అండ్ ఆల్సో ఇది కూడా మనం ఎక్కువ క్యారెట్స్ త్రీ క్యారెట్స్ పైన చెప్తూ ఉంటాము అది కూడా ఏంటంటే కేతు దశ వచ్చినప్పుడు ఎందుకంటే టూ ఏంటంటే మోక్షం ఇచ్చే ఒక ప్లానెట్ అని మనం చెప్పుకుంటూ ఉంటాం గ్రహం అని చెప్పుకుంటూ ఉంటాం అదొకటి కాకుండా స్పిరిచువాలిటీ ఇచ్చే ఒక గ్రహం ఎప్పటికైనా గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే ఏదైనా ఒకటి స్టాప్ అయిపోతే ఇంకోటి కొత్తది మొదలవుతుంది అంటే ఏంటంటే గ్రోత్ కొంచెం స్టంట్ అయ్యి ఇచ్చే ఒక గ్రహం కింద మనం చెప్పుకుంటాం అలాగే కొన్ని ఇబ్బందులు పెట్టే ఒక గ్రహం కింద మనం కేతు గ్రహాన్ని చెప్పుకుంటూ ఉంటాం అనమాట సో తప్పక కేతుకి జపం చేయడం అనేది ఒక పరిహారం మనం ఎప్పుడు చెప్తూ ఉంటాం అలాగే కేతుకి దానం ఇవ్వడం కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం అనమాట సో పరిహారం చేయాలి అంటే రాహుకేతు పూజలు చేయడం అనేది చాలా మంచిది అలాగే ఏంటంటే కేతు జపం సెవెన్ టైమ్స్ చేయడం మంచిది అండ్ ఆల్సో ఎప్పటికైనా సరే స్పిరిచువాలిటీ అనేది కొంచెం డెవలప్ అవుతుంది కేతు దశ వచ్చినా లేకపోతే కేతు కొంచెం మంచి పొజిషన్ లేకపోయినా లేకపోతే ఏంటంటే కొంచెం మంచి పొజిషన్లో ఉన్న అంటే జాతక రీత్యం నేను చెప్పేది అంటే పొజిషన్స్ కూడా మనం చూసుకోవాలి ఏ రాశిలో ఉంది అనేది చూసుకోవాలి కనుక ఇవన్నీ చెప్పడం జరుగుతుంది సో వైడ్యూరియం అనేది కూడా మనం ఏంటంటే సిల్వర్ లోనే ఇస్తాము అది కూడా ఎప్పటికైనా సరే సర్టిఫైడ్ జెమ్స్ తీసుకోవడం అనేది మంచిది అనమాట ఏదైనా సరే మనం జాతక రీత్యా ఇవ్వడం అనేది జరుగుతుంది ఎందుకంటే కొంతమందికి స్టోన్స్ అనేవి పడవన్నమాట అంటే ఏంటి జాతక రీత్యా మనం ఇచ్చాము అంటే అది వారంటెడ్ అంటే అక్కడ ఇవ్వాలని ఉన్నప్పుడే మనం ఇస్తాము ఏదో స్టోన్స్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు ఏదో ఒక స్టోన్స్ మనం వేసుకోవాలి అని ఇప్పుడు చూస్తూ ఉంటే అది ఫ్యాషన్ అయిపోయింది జాతిరత్నాలు ఎవరు పడితే అప్పుడు ఇష్టంట్టు వేసుకుంటూ ఉన్నారు సో ఏదైనా సరే జాతకం పరిశీలించుకున్న తర్వాత ఆ టైం వచ్చినప్పుడు మనం వేసుకున్నప్పుడు మనకి కలిసి వస్తుంది మనం ఎప్పటికీ ఒక మాట పెద్దలు కూడా చెప్తూ ఉంటారు కాలం కలిసి వస్తుందని చెప్తూ ఉంటారు కదా సో కాలం కలిసి రావాలి అంటే జాతి రత్నాలు చాలా మటుకు మీకు బ్యాకింగ్ అనేది ఇస్తాయి అనమాట స్ట్రెంగ్త్ అనేది ఇస్తాయి పైకి రావడానికి చాలా మటుకు మేము జాతి రత్నాలు ఇచ్చిన వాళ్ళకి ఇప్పటికి కూడా వేసుకున్న వాళ్ళు ఉన్నారు పైకి వచ్చిన వాళ్ళు బాగా ఉన్నారనమాట జాతకం తుల్యంగా పరిశీలించుకుని తీసుకోవడం అనేది మంచిది ఇంకో పాయింట్ ఏంటంటే జెమాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి ఒకసారి పరిశీలించి తీసుకోవడం స్టోన్ కొంచెం ఖరీదుగా ఉన్నా కూడా తీసుకోవడం మంచిది ఎందుకంటే దశా విశేషాలను బట్టి జాతకం పట్టి ఇవ్వడం జరుగుతుంది అది కూడా కొద్ది రోజులు ఎక్కువ రోజులు వేసుకోవాలి కనుక తప్పక జెమాలజిస్ట్ దగ్గర పరిశీలించుకుని అలాగే సర్టిఫైడ్ జెమ్స్ వేసుకోవడం అనేది మంచిది అనమాట మన దగ్గర సర్టిఫైడ్ జెమాలజిస్ట్ ఉన్నారు అలాగే ల్యాబ్ టెస్టెడ్ జెమ్స్ కూడా ఇచ్చేవాళ్ళు ఉన్నారు తప్పక మమ్మల్ని సంప్రదిస్తే కనుక అన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది ఫస్ట్ జాతకం పరిశీలించుకోవాలి దాని తర్వాతే జెమ్స్ వేసుకోవడం కానీ రెమెడియల్ మెషర్స్ చేసుకోవడం కానీ మంచిదే జెమ్స్ వేసుకోవడం అంటే జాతరత్నాలు వేసుకోవడం కూడా ఒక రెమెడియల్ మెషర్స్ కింద మనకి వేదిక అస్ట్రాలజీలో చెప్పు ఉన్నారు సో తప్పక ఇవన్నీ చేసుకుంటూ ఉంటే మీ లైఫ్ ఏంటంటే సక్సెస్ఫుల్గా ఉంటుంది ఎవరికైనా ఏంటంటే అన్ ఎప్పుడు చూసినా హ్యాపీనెస్ ఏ ఉండదు కదా అండ్ ఆల్సో ఎప్పుడు చూసినా కష్టాలే ఉండవు కష్ట సుఖాలు అనేవి జీవితంలో అందరికీ ఒక భాగ్యం ఒక భాగమే మళ్ళీ రేపేట్ కష్ట సుఖాలు అనేవి జీవితంలో అందరికీ ఒక భాగమే సో ఎప్పటికైనా సరే మనం లైఫ్ లాంగ్ కొంతవరకు సక్సెస్ఫుల్గా ఉండాలి అనుకుంటే తప్పక జాతిరత్నాలు కానీ రెమెడియల్ మెషర్స్ కానీ చేయడం అనేది మంచిది ఇందాక నేను మాట్లాడిందంతా జనరల్గా మనం చేసుకునే ఒక కార్యక్రమం అన్నమాట జనరల్గా జాతిరత్నాలు కూడా చెప్పడం అనేది జరిగింది కానీ ఎప్పటికైనా జాతక రీత్యా వేసుకోవడం అనేది మంచిది అండ్ ఎందుకంటే తొందరగా పైకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అలాగే జాతక రీత్యా మీకు ఏది పడుతుంది జాతిరత్నం అని చెప్పిన తర్వాత ఏ రోజు వేసుకోవడం ఎలా వేసుకోవడం ఏ వేలకు వేసుకోవడం ఏ చేతికి వేసుకోవడం ఏ మెటల్ వేసుకోవడం ఎంత వెయిట్కి వేసుకోవడం అలాగే ఎక్కడ తీసుకోవడం అనేది కూడా చెప్పడం జరుగుతుందనమాట మీరు ఈ ప్రపంచంలో ఎక్కడున్నా సరే మమ్మల్ని సంప్రదించవచ్చు మా ఈమెయిల్ ఐడి అలాగే నా మొబైల్ నెంబర్ అన్నీ ఇచ్చి ఉన్నారు అపాయింట్మెంట్ తీసుకుని దాని తర్వాత పరిశీలించుకుని జాతకం పరిశీలించుకున్న తర్వాత తప్పక జాతిరత్నం వేసుకోవడం అనేది ఎప్పటికైనా మంచిది అలాగే రెమెడియల్ మెషర్స్ కూడా చేయడం అనేది మంచిది ఎందుకంటే జాతక రీత్యా చేసినప్పుడు కరెక్ట్గా ఉంటుంది మీకు ఇది పడుతుంది ఏ గ్రహం మనకి శాంతించాలి అని చెప్పడం అనేది జరుగుతుంది కనుక తప్పక మీకు రిజల్ట్స్ కూడా అలాగే ఫాస్ట్గా ఉంటుందన్నమాట జాతిరత్నానికి అంత పవర్ ఉంది ఎక్కడో ఉన్న వాళ్ళని కూడా బాగా పైకి తీసుకెళ్ళే పవర్ ఉంటుంది కనుక తప్పక జాతకం పరిశీలించుకున్న తర్వాతే జాతిరత్నం వేసుకోవడం అనేది మంచిది మమ్మల్ని సంప్రదించాలి అంటే తప్పక కింద ఉన్న ఈమెయిల్ ఐడి అలాగే మొబైల్ నంబర్కి సంప్రదించవచ్చు